ముంబైలోని ఆజాద్ మైదాన్ను వెంటనే ఖాళీ చేయాలని నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న మరాఠా ఉద్యమకారుడు మనోజ్ జరాంగే పాటిల్ను బాంబే హైకోర్టు ఆదేశించింది. లేకపోతే కోర్టు ధిక్కరణ కింద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. మధ్యాహ్నం 3 తర్వాత ఎవరినీ ఆజాద్ మైదాన్కు అనుమతించబోమని స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాలతో భారీగా పోలీసులు ఆజాద్ మైదాన్కు చేరుకున్నారు. అటు తాను చనిపోయినా కూడా ఆజాద్ మైదాన్ నుంచి బయటకు రానని కోర్టు ఆదేశాలకు ముందు జరాంగే భీష్మించుకొని కూర్చున్నారు. శాంతియుతంగా దీక్ష చేస్తున్న తమను బలవంతంగా మైదానాన్ని ఖాళీ చేయించాలని యత్నిస్తే భారీ మూల్యం తప్పదని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడణవీస్ను హెచ్చరించారు. సోమవారం హైకోర్టు ఆదేశాలు అందిన వెంటనే ముంబై వీధులను నిరసనకారులు ఖాళీ చేశారని, ఇప్పుడు ముంబైలో ట్రాఫిక్ అంతరాయం కలగట్లేదని చెప్పారు. 10% మరాఠా రిజర్వేషన్ డిమాండ్ నెరవేర్చేంత వరకు నిరసనకారులు ముంబై నుంచి వెళ్లబోరన్న జరాంగే సోమవారం జరగబోయే ప్రజా పోరాటాన్ని తట్టుకోలేరని వ్యాఖ్యానించారు. 5 రోజులుగా ఆహారం ముట్టని జరాంగే సోమవారం నుంచి నీరు తాగడం మానేశారు.